Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఫుల్ వీడియో అంతా కూడా బొబ్బట్లు అండి. పర్ఫెక్ట్గా బొబ్బట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక కప్ అయితే నేను మైదా తీసుకున్నాను. అలాగే ఒక కప్పు మైదాకి టూ స్పూన్స్ కరాచీ రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. కరాచీ రవ్వ యాడ్ చేయడం వల్ల ఏంటంటే చాలా బాగుంటుంది, మెత్తగా దూదిలా సాగుతాయి అన్నమాట. కరాచీ రవ్వ వేసుకుంటే బాగుంటుంది. మైదాతో కరాచీ రవ్వ అలాగే చిన్న రవ్వ అంతా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే మనం వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ అలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగానే పోసుకోవాలి, ఎప్పుడు ఒకేసారి పోయకూడదు, మనకి కన్సిస్టెన్సీ అనేది తెలియదు అనమాట. అందుకని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. యాక్చువల్గా ఇది ఇలా మనము ఎలా రావాలంటే పిండి కొంచెం చేతికి అతుక్కోకుండా వచ్చేలా ఉంటే సరిపోతుంది. మనం దీన్ని అయితే బాగా కలపాలి వాటర్ పోసుకుంటూ అయితేను. దగ్గరలో ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే కలపాలి. చూడండి, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు దీన్ని అయితే మనం రెస్ట్ రెస్ట్ ఇచ్చేయాలన్నమాట. చూసారా, ఇలాగా ఒక ఖచ్చితంగా త్రీ ఫోర్ మినిట్స్ దాన్ని బాగా కలిపితే, మనం సాగదీస్తూ కలిపితే మనకి బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. మనము ఒత్తుతాం చూసారా, అప్పుడు బాగా బాగా ఉంటాయి అన్నమాట. మనకి ఎంత కావాలంటే అంతవరకు వెళ్తాయి అనమాట సైజు. దీన్ని అయితే బాగా కలిపేసుకుని ఇప్పుడైతే ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ ఎంత పోయాలంటే మనము పిండి అంతా మునిగే వరకు పోయాలి. మనం కలిపిన పిండిని చూసారా, ఆ పిండి మునిగేంత వరకు అయితే ఆయిల్ పోయాలి. ఎందుకంటే ఆయిల్లో మునిగి తేలుతున్నట్టుంటే ఈ పిండి మనకి చాలా టెక్స్చర్ అది పర్ఫెక్ట్ వచ్చి బాగుంటుంది అనమాట. దీన్ని ఇప్పుడు మనము దగ్గరలో ఒక three hours two hours rest ఇచ్చేద్దాము పిండికి అయితే. వా ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ వేసేసాక ఒకసారి ఇలా కలిపేస్తాము. ఈ ఆయిల్ కూడా వేస్ట్ అవ్వదండి. ఈ ఆయిల్ దీన్ని ఎలా యూజ్ చేయాలో మీకు ఇప్పుడు వీడియో అంతా స్కిప్ చేయకుండా చూస్తే ఈ ఆయిల్ అసలు వేస్ట్ చేయకుండా ఎలా చేయాలి ఇదంతా కూడా మీకు చూపించుతాను. ఇప్పుడు ఇంకా ఆయిల్ మిక్స్ చేసి కలిపేసాక దీన్ని మూత పెట్టి దీన్ని అయితే నేనైతే త్రీ అవర్స్ రెస్ట్ ఇచ్చానండి. దీనికి త్రీ అవర్స్ దీన్ని పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే నేను ఈ ఒక కప్పు శనగపప్పునైతే, అంటే ఒక పెద్ద గ్లాస్ శనగపప్పునైతే ముందే నానబెట్టేసాను అనమాట. నానబెట్టేసి దీన్ని అయితే ఫోర్ విజిల్స్ ఉడకబెట్టేశాను. ఇది ఎంతసేపు నానబెట్టానంటే ఇది ఒక టూ అవర్స్ నానబెట్టాను. చూడండి ఎలా ఇలా ఉడకబెట్టేసాను చూసారా, ఇలాగా అవర్స్ నానబెట్టి ఒక ఫోర్ విజిల్స్ ఉడకబెట్టేసాను. అదైతే అలా అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇప్పుడు దానికి సరిపడినంత బెల్లము, మనము ఉడకబెట్టి నీళ్ళు లేకుండా వార్చేసుకున్న పప్పుని కూడా మిక్సీ తిప్పేయాలన్నమాట. పేస్ట్ లాగా మిక్సీ తిప్పాలి. పైన కొంచెం యాలకుల పొడి అయితే వేసాను, కొంచెం ఫ్లేవర్కి, అలాగే స్మెల్లింగ్ సెన్స్ బాగుండాలి కదా అని. బొబ్బట్ల స్మెల్ అంతా కూడా మనకి యాలకుల్లోనే బాగా కొంచెం తెలుస్తుంది ఫ్లేవర్ అన్నది. సో యాలకులు అన్నవి ఒక మూడు యాలకులు అయితే వేసి ఇప్పుడైతే మిక్సీ తిప్పేశాను. కొంతమంది అయితే దీన్ని కచ్చా పచ్చగా తిప్పుతారు, కానీ నేను పూర్తిగా తిప్పేశాను అనమాట. ఎందుకంటే బొబ్బట్లు ఒత్తుకున్నప్పుడు ఆ పప్పు అన్నది తగలకుండా ఉండాలి, మెత్తగా ఉండాలని చెప్పేసి పూర్తిగా తిప్పేశాను. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుని పెనం వేడి చేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని మనము ఆల్రెడీ పే ఇప్పుడు మిక్సీ తిప్పుతాం కదా, ఈ పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి మొత్తం ఈ టెక్స్చర్ చూడండి ఎలా ఉందో.
ఇందులో వేసేసాక ఇది బాగా మరి దీన్ని బాగా దగ్గర పడికే వరకు ఉంచారన్నమాట. బాగా దగ్గర పడిపోవాలి. ఇది ఎంతసేపు పడుతుందంటే నాకైతే ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి దగ్గరికి రావడానికి. ఇది ఇలా దగ్గరకు వచ్చారన్నమాట, బాగా దగ్గరకు వచ్చేయాలి. ఒక విషయం చెప్తాను, ఒక్కొక్కసారి పిండి దగ్గర పడదు ఇది. ఎందుకంటే ఎయిదర్ మనం బెల్లం కొంచెం ఎక్కువ వేసినా, వాటర్ కొంచెం కొంచెం వాటర్ తగిలినా, అదే పప్పులో కొంచెం వాటర్ ఉన్నా, బెల్లం కొంచెం ఎక్కువ వేసేసినా సరే ఇది కొంచెం పలచగా ఉండిపోయి దగ్గరగా రాదనమాట. మనం కన్సిస్టెన్సీ అలాగే కరెక్ట్గా రేషియోస్ అన్నీ కూడా కరెక్ట్గా వేసుకుంటే కనుక పిండి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కొంచెం కొంచెంగా ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు ఏం చేస్తామంటే మొత్తం మనం తీసుకున్న మూకుడు ఉంది కదా, దీని అంతటికి కూడా ఇలా ఇలా అప్లై చేసేసుకుని దీన్ని ఒక one one and half hour rest ఇచ్చేయాలి దీనికి. ఇలా రెస్ట్ ఇచ్చేస్తే ఇది ఏంటంటే మనకు ఉండలో వచ్చేస్తుంది. ఇలా ఇలాగా మీకు పర్ఫెక్ట్గా రావాలంటే మీకు రేషియో అనమాట, రేషియో పర్ఫెక్ట్గా ఉండాలి. ఒక కప్పుకి ఒక కప్పు అలా ఉండాలన్నమాట. అలా ఉంటే కనుక మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ ఏమైనా పలచబడిందంటే ఇంకా కొంచెం గ్యాస్ మీద ఉంచుకోండి. కొంచెం ఇంకా ఉండ అవ్వట్లేదు అనుకునే స్టేజ్లో ఏమైనా ఉంటే కనుక మీరు ఇంకో టెన్ ట్వంటీ మినిట్స్ అయితే గ్యాస్ మీద ఉంచుకుంటే మీకు ఏం ప్రాబ్లం ఉండదు, అయిపోతుంది. ఇదైతే దీన్ని ఇప్పుడు నేను ఒక one and half hour rest ఇచ్చేస్తాను. అంటే ఫ్యాన్ కింద వదిలేస్తాను, ఆరిపోతుంది కదా, ఫుల్గా ఆరిపోయినప్పుడు మనకు ఉండ బాగా అయిపోతుంది అనమాట. దీన్ని అయితే ఒక ఒక అరగంట పోయాక ఇలా ఆరిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు బొబ్బట్లు ప్రాసెస్ అయితే మొదలు పెట్టేశాను. ఉండ చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయిందో. నేను ఒక టూ అవర్స్ వరకు రెస్ట్ ఇచ్చేసాను. చూసారా ఉండ చూసారా ఎలా అయిందో. ఆ టూ అవర్స్ రెస్ట్ ఇచ్చేసాక ఇలా మామూలుగా ఉండ అయిపోతుంది అనమాట. మనం ఇలా నొక్కుకుంటే ఉండ అయిపోవాలి. ఇలా ఉండలు చేసుకుంటాము. నెక్స్ట్ అయితే ఈ పిండిని కూడా త్రీ అవర్స్ రెస్ట్ ఇచ్చాను కదా. ఇప్పుడైతే ఈ పిండిని తీసుకుని ఇలా ఒక బాల్ కింద తీసుకుని అదే మనము ఎంత అయితే బాల్ తీసుకున్నామో, అంటే పూర్ణం బూరి ఎంత సైజ్ తీసుకున్నామో ఇది కూడా మనం ఈ తోపును కూడా అంతే సైజ్ తీసుకుని దీన్ని ఇలా ఫోల్డ్ చేసేస్తామన్నమాట. ఆల్రెడీ నేను బొబ్బట్లు వేసేస్తున్నాను, వీడియో తీయడం అయితే నాకు అవ్వలేదు, ఇంకా కాల్ చేస్తున్నాను. మధ్యలో అయితే వీడియో తీస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కూడా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. పైన తోపుతో లోపల పూర్ణం అది కనిపించకుండా క్లోజ్ చేసేసుకుని పైన ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలన్నమాట. ఇలాగా తీసేసుకుని ఇప్పుడైతే బాగా ఒత్తేసుకోవాలి. ఇదంతా అందరికీ తెలిసిన ప్రాసెసేనండి. నేనైతే నాకు తెలియని వాళ్ళకైతే చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఇయర్లీ వన్స్ చేస్తాను ఇది. నేనైతే చిన్న చిన్న ఒత్తుతున్నాను. ఇందాక నూనె ఉందని చెప్పాను కదా, నూనె వేస్ట్ చేయను అని చెప్పాను చూసారా, తోపులో నూనె ఆ తీసుకుని అందులో మనం ఎక్కువ వేస్తాం కదా నూనె, ఆ నూనె ఇలా కవర్కి అప్లై చేసుకుని ఇలా బొబ్బట్లు అయితే ఒత్తేసుకుంటాం అనమాట. మీకు కావాలంటే మీరు చపాతీ కర్రతో కూడా ఒత్తుకోవచ్చు. మీకు నాకు పర్ఫెక్ట్గా రావట్లేదు అనుకుంటే కనుక పైన ఇంకో కవర్ వేసుకుని మీకు కనిపించేలాంటి వైట్ కలర్ కవర్ అంటే ట్రాన్స్పరెంట్ కవర్ వేసుకుని మీరు ఒత్తుకుంటే మీకు ఇంకా బాగా వస్తుంది. అంటే ఒత్తుకోవడం రాదు అన్న వాళ్ళకి నేనైతే ఫస్ట్ అలాగే చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఇప్పుడైనా నేను అంత బెస్ట్ the perfect అని నేను చెప్పను కానీ పర్వాలేదు ఇప్పుడు నేనైతేను. ఇలా మొత్తం బొబ్బట్టు అంతా ఒత్తేసుకుని మనము పెనం మీద నెయ్యి వేసుకుని, పెనం బాగా వేడిగా ఉన్నప్పుడు పెనం మీద నెయ్యి వేసుకుని కాల్ చేసుకోవాలన్నమాట. బొబ్బట్లు అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా కంపల్సరీ మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేయండి. ఆ నూనె అంతా చేతికి రాసుకుంటూ కొంచెం కొంచెం ఆ పెనం మనం తోపులో ఉంచుకుని నూనె ఉంది కదా, అది కొంచెం కొంచెం చేతికి రాసుకుంటూ కొంచెం కొంచెం కవర్కి వేసుకుంటూ కవర్కి రాసుకుంటూ ఇలా బొబ్బట్లు అవి కాల్ చేసుకోవడమే. చూసారా, ఇదిగోండి నేను తో తీసుకున్న ఒక కప్పు తోపుకి నాకైతే ఒక ట్వంటీ ట్వంటీ టూ అలా అయ్యాయండి బొబ్బట్లు. చిన్న చిన్నవి చేశాను నేను, పెద్ద పెద్దవి చేయలేదు, అందుకని ఎక్కువ అవ్వలేదన్నమాట నాకు. ఇలా ఇంకా వీడియో అంతా కంటిన్యూ అవుతుంది. ఆ వేళ ఏంటంటే ఈ వీడియో తీసిన రోజు దేవీ నవరాత్రులు అనమాట. అందులో లలితా త్రిపుర సుందరి అవతారం, ఇంకా లలితామాత అవతారం కాబట్టి అమ్మవారికి ఇష్టం. నేను అమ్మవారికి అయితే బొబ్బట్లు చేశాను అనమాట ప్రసాదం కింద ఆ రోజు. ఇంకా వదిన వాళ్ళు ఇంటికి కూడా వచ్చారని చేశాను. ఇంకా అదనమాట స్పెషల్. ఇది అప్పుడు వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇలా వీడియో అంతా కంటిన్యూ అవుతుంది. అంటే ఇంకా బొబ్బట్లు ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఒక్కొక్క సైజులో ఒత్తుకుంటున్నాను. అసలు మేము నేను వదిన మాట్లాడుకుంటూ చేస్తున్నాం అనమాట. అసలు చేతితో ఒత్తుకుంటే ఎంత సైజు వస్తుంది, చేతి మీద కవర్మే కాకుండా నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఇవన్నీ జస్ట్ మామూలుగా సరదాగా చేస్తున్నామండి. మీరు మామూలుగా కవర్ మీద ఒత్తేసుకోవచ్చు. ముందున్నవి చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. అదే మనకి కొంచెం పప్పు పప్పులా ఉంటుంది చూసారా, కచ్చా పచ్చగా తిప్పినప్పుడు పప్పు అయితే చేతికి అంటుకుపోయి, లేకపోతే మనము చేతికి ఇలా ఇలా అప్లై చేస్తున్నప్పుడు కన్నం పడిపోతుంది అనమాట. అలా కన్నం పడకూడదు. అలా కన్నం పడకుండా మధ్యలో పిండి కనిపించాలి, మనం పెట్టిన తోపు కనిపించాలి, అంటే మనం పెట్టిన పూర్ణం కనిపించాలి, సైడ్న తోపు అది అందంగా ఉండాలి, తినడానికి చాలా మెత్తగా మృదువుగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే బొబ్బట్లు అనేవి చాలా ఇష్టంగా తింటారు. సో ఇంక ఇలా బొబ్బట్లు చేసుకుంటూ ఉన్నానమాట. ఇంకా బొబ్బట్లు చేస్తూ కాల్చుతూ ఇలా తిన్నాను. ఇంకా వీడియో అంతా కూడా మా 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 ఆడపడుచు పిల్లలు, మా ఆడపడుచుతోటి అన్నయ్య గారితో సరదాగా గడిచిందనమాట ఇంకా రోజంతా కూడాను ఇలాగా. ఇంకా నేను ఇలా బొబ్బట్లు అవి కాల్చుతూ ఉంటే వీడియో అంతా మా వదిన తీసింది. ఇంకా సరదాగా అలా నవ్వుకుంటూ సరదాగా అలా మాట్లాడుకుంటూ వీడియో అంతా తీసామన్నమాట. మీకు కనుక మా బొబ్బట్లు వీడియో నచ్చితే కంపల్సరీగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను నేనేమి ఎక్స్పర్ట్ కాదండి, జస్ట్ నార్మల్గా నేను చేసుకునే ఈజీ మెథడ్లో చెప్తున్నాను. నేను నేనేమంత ఎక్స్పర్ట్నేమి కాదు ఈ బొబ్బట్లు అవి చేయడంలోనూ కాల్చడంలోనూ. జస్ట్ ఏదో నాకు వచ్చినట్టు నేను చేసుకుంటున్నాను, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను నేనును. ఇంక ఇలా బొబ్బట్లు అవి సరదాగా కామెడీగా చేసుకుంటున్నాం అనమాట. వదిన వచ్చింది కదా, సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అలా చేసుకుంటున్నాము.
వేడిగా ఉన్నాయి.
లే.
దీనికి ఏమైంది?
వేడి వేడి బొబ్బట్లు.
Bye bye. అది అది చూసావా?
అంతే. ఇంక ఇలా డే అంతా కూడా సరదాగా గడిచిందనమాట. మీకు కనుక మా బొబ్బట్ల వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.